Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. YCP కి షాక్ ఇచ్చిన Raajadhani Files. ఇంతకీ Raajadhani Files అంటే ఏంటనుకుంటున్నారా? అదేనండి, మన అమరావతి రాజధాని ఉంది కదా, కలల రాజధాని, దానికి సంబంధించి ఒక సినిమాని తీశారు, Raajadhani Files అని. ఆ సినిమాకి సంబంధించిన ట్రైలర్ నిన్న రిలీజ్ అయింది. అయితే ఇప్పుడు రాజధాని పైన సినిమా ఎందుకు తీయాల్సి వచ్చింది, దానికి గల కారణం ఏంటి అంటే ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. మనం ప్రత్యేక రాష్ట్రం అయినప్పటికీ మరి చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్రప్రదేశ్ అని చెప్పేసి అమరావతిని పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు దానికి జై కొట్టారు. దాని తర్వాత యూటర్న్ తీసుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు రాజధానులు అని. ఆ తర్వాత అమరావతి రైతులు ఏ విధంగా ఆందోళన చేశారు, వాళ్ళని ఎన్ని రకాలుగా అధికార పార్టీ అవమానించింది, చివరికి ఏమైంది, ఇప్పటికీ దీక్ష కొనసాగిస్తూనే ఉండారు. సో ఇదంతా కూడా ఒక సినిమా రూపంలో తీశారు. సో అది ట్రైలర్ నిన్న రిలీజ్ చేశారు. సో దాంట్లో ఆంధ్రప్రదేశ్ని అరుణప్రదేశ్గా చూపించారు. అరుణప్రదేశ్ గుర్తుంచుకోండి, అంటే సేమ్ అవే నేమ్స్ కానీ ఇంకేదైనా సరే ఉంటే దాని వలన సినిమాలు రిలీజ్ అవ్వకుండా ఇబ్బంది పడతాయి కదా. ఇప్పుడు మనం వ్యూహం చూసాం, సేమ్ అదే క్యారెక్టర్ ఈ విధంగా క్యారెక్టర్ని క్రిటిసైజ్ చేయటం, అదేంటి వ్యక్తిత్వ హననం చేయటం వ్యూహం సినిమాలో. అసలు వాళ్ళ పర్మిషన్ లేకుండా ఏ రకంగా ఈ విధంగా చేస్తారు అని చెప్పేసి లోకేష్ గారు వేసిన పిటిషన్కి ఆ సినిమాని తాత్కాలికంగా నిలిపివేశారు. సో ఇప్పుడు అమరావతి ఫైల్స్ వచ్చింది. ఈ అమరావతి ఫైల్స్లో ఆంధ్రప్రదేశ్ని అరుణ్ ప్రదేశ్గా చూపించి, అదేవిధంగా అమరావతిని ఐరావతిగా అంటూ ఇక అనేక రకాలైన అంశాలను ఆ ట్రైల్లో జస్ట్ అట్లా చూపించారనమాట. సో అందులో ప్రధానంగా ఏంటి అంటే ఐరావతి అనేది పరదాల చాటును ముఖ్యమంత్రి అనేది మరొకటి, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశం ఒకటి, అంటే బాబాయ్ హత్య అని చెప్పి అంటారు కదా. ఇక తర్వాత క్యాసినో కథలు మనం తెలుసు, మొన్న రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి ఏం జరిగింది, క్యాసినో అని చెప్పేసి గుడివాడలో జరిగిందని చెప్పేసి కొడాలి నాని గారి నియోజకవర్గం అని చెప్పేసి అన్నారు కదా, దానిని కూడా ఇందులో అటాచ్ చేశారు. దీంతో పాటుగా అసెంబ్లీలో జ చోటు చేసుకున్న కొన్ని ఘటనలను కూడా వాళ్ళు అందులో ఇంక్లూడ్ చేసినట్లుగా ఆ ట్రైలర్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటి పరిస్థితి, అసలు అమరావతి రాజధానిని ఈ విధంగా చేయడానికి అమరావతి రైతులు మరలా ఇక్కడ కూడా అంతా సహజ సిద్ధంగా చిత్రీకరించారు. సో ఆ కన్స్ట్రక్షన్స్ అన్నీ ఆగిపోయినాయి, ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయి, ఇసుక పాలసీలు తీసుకొచ్చినవి, అదేవిధంగా అమరావతి రైతులను దీక్ష చేస్తుంటే వాళ్ళ దీక్షలు భగ్నం చేయటం కానీ, వాళ్ళ గుడారాలు కూల్చివేయటం కానీ, వాళ్ళ యాత్రలను అడ్డుకోవడాలు కానీ, ఇవన్నీ కూడా అక్కడ చూపించారు. అయితే ఇప్పుడు పరిస్థితులు అమరావతి పరిధిలో ఉన్న పరిస్థితి కూడా మీకు ఒకసారి చెప్పాలి. ఎందుకంటే ఇక ఎన్నికల సమయం దగ్గర పడుతుంది, సర్వేలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి అనుకూలంగా ఉంది అని తెలుసు కదా. రియల్ ఎస్టేట్లు, ఈ రియల్ ఎస్టేట్ దారులు వ్యాపారులు ఉంటారు చూసారా, ముఖ్యంగా సర్వనాశనం చేస్తుంది వీళ్ళే అమరావతిని.
ఊ అంటే అంటే ధరలు అమాంతంగా పెంచేయటం, సామాన్యుడు ఎవరో కూడా ఒక సెంటు స్థలం కొనుక్కోవాలి అన్న ఆలోచన కూడా లేకుండా చేస్తుంది ఎవరంటే ఈ రియల్టర్లే. సో ఈ రియల్టర్లు మీరు కనుక అత్యుత్సాహం చూపించి, అసలు ఎన్నికలు కూడా మొదలు ఎన్నికలు కోడే రాలా ఇంకా, ఇప్పుడే భూమి ధరలు బాగా అమాంతంగా పెంచేశారు అమరావతి పరిధిలో. మీరు లెక్క చూసుకోండి, విజయవాడ కానీ, విజయవాడలో కొనడానికి ఎక్కడ ఉండాలి, ఖాళీ స్థలాలు లేవులే కానీ సరే గన్నవరం కానీ పోనీ అమరావతి చుట్టుపక్కల మంగళగిరి, ముఖ్యంగా మంగళగిరి, గుంటూరు, తెనాలి ఈ పరిసర ప్రాంతాల్లో కనుక మీరు స్థలాలు అడిగితే ఇక లోపల మనం అడగలేము, కొనలేము అన్నట్టుగా ఉంటుంది. ఏది ఎంగాయపాలెం, కృష్ణాయపాలెం, మందడం, తుళ్ళూరు ఇట్లాంటి చోట్ల అసలు మనం మాట్లాడడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే రియల్టర్లు బాబు గారు వచ్చేసారంటే డెవలప్మెంట్ అపరిమితంగా చేస్తారు అనే దాని మీద డెవలప్మెంట్ చేస్తారు, చెయ్యరని ఎవరు అన్నట్ల. కానీ ఆ ధరలకి అప్పుడే అంత వర్త్ ఉంటుందా? ఆ భూములకి అంత ధరలు ఉంటాయా? హైదరాబాద్కి ధీటుగా ధరలు చెప్పేస్తారే. హైదరాబాదు అమరావతి ఒకటేనా? అమరావతి ఇంకో యాభై ఏళ్ళు పోతే అప్పటికే హైదరాబాద్ పరిస్థితి రీచ్ అవుద్దో లేదు ఇప్పుడున్న హైదరాబాద్కి. ఆ యాభై ఏళ్ళు గడిచేసరికి హైదరాబాద్ ఏ స్థాయిలో ఉంటుందో ఆలోచించుకోండి. కానీ ఇక్కడ రియల్ ఎస్టేట్ ధరలు వాళ్ళ వ్యాపారాల కోసం, వాళ్ళ కమిషన్ల కోసం భూమి ధరలను అమాంతంగా పెంచివేయటం, రెంట్లు కూడా ఇష్టం వచ్చినట్టు పెంచేయడం, షాపుల రెంట్లు ప్రతి ఒక్కటి. దానివల్ల ఏమవుతుంది తెలుసా? అదిగో జగన్మోహన్ రెడ్డి గారు చేసేదే కరెక్టు, లేకపోతే వీళ్ళు అసలు ఇష్టం వచ్చినట్టు ధరలు పెంచేస్తారనే భావన కూడా కొంతమందిలో ఉంటుంది. అర్థం చేసుకోండి, ఇది ఇది వారిని వీరిని కాదు. ఇక్కడ కొంతమంది అత్యుత్సాహ పరులు చేసే పనులకి సామాన్యులుగా కడుపు మండే స్థాయికి కూడా తీసుకెళ్తున్నారు. సో ఈ మంగళగిరి చుట్టుపక్కల పరిస్థితుల్లో కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడే భూముల ధరలు ఇష్టం వచ్చినట్టు పెంచేయటం, సెంటు లక్షలు లక్షలు లక్షల మీద లక్షలు, లక్షలు అంటే తక్కువే, ఇక గజాల గురించే మాట్లాడాలా, ఆ విధంగా ఉంది. సరే, ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ అమరావతి ఫైల్స్లో అమరావతి రైతులకి ఎంతవరకు అన్యాయం జరిగింది? అరే మరి వాళ్ళు భూములు ఏం ఆశించకుండా ఇచ్చారుగా, అఫ్కోర్స్ డెవలప్ చేసి ఇస్తామన్నారు, కానీ ఏమీ రూపాయి ఆశించకుండా అప్పటికప్పుడు తీసుకోకుండా ఇన్స్టెంట్గా ఏదైతే ఆ కౌలుదారులు లేదా కౌలు రైతులకు ఇచ్చే మద్దతు ధర ఉంటుందో అది ఇస్తాం ప్రభుత్వం అని చెప్పేసి అంది. సో అది ఓకే, బాగానే ఉంది, అంతే కదా. ఇప్పుడు నేను ఎకరం భూమి ఇస్తాను, నాకు దానికి రెడీమేడ్గా ఇన్స్టెంట్గా నాకేం రూపాయి రాదు. దాని కౌలుదారులుగా ఇచ్చే మద్దతు ధర ఉంటుంది కదా, ఆ మద్దతు ధర పదిహేను వేలో ఇరవై వేలో ఉంటుంది, సంవత్సరం మొత్తం మీద ఇరవై వేలు వస్తుంది. బంగారం లాంటి నా భూమిని అక్కడ ఇచ్చి ఆ ఇరవై వేల కోసం నేను ఎదురు చూడటం ఏంటి? చివరికి అది రాజధాని కాదని ఎత్తేయటం ఏంటి? నేను పంట పండించుకునేవాడిని, అది రాజధాని అని చేసి మరలా ఇప్పుడు రాజధాని కాదంటే అట్లా రైతుల పరిస్థితి ఏంటి ఆలోచించండి ఒకసారి వాళ్ళ సైడ్ నుంచి.
అంటే ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రభుత్వాలు మారిపోయినప్పుడల్లా డిసిషన్లు తీసుకోవడం, మార్చేయటం ఇలా చేసేస్తూ ఉంటే ఇక చివరికి ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బులు వాటి వలన ఏదైతే మనం అమరావతి రాజధాని అని చెప్పేసి అక్కడ హైకోర్టు, అసెంబ్లీ, సచివాలయం ఇన్ని కట్టిన తర్వాత మూడు రాజధానులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారని మరలా ఒక నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి రిషికొండలో భవనాలు నిర్మిస్తామంటే ఏంటిది? ఓ ప్రక్కనేమో ఆర్థికంగా అప్పుల పాలైపోయి ఉన్నాము ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి చెప్తానే, మరి కాంగ్రెస్ విభజించినప్పుడు మనకు లక్ష కోట్ల అప్పుతో విభజించారని చెప్తానే, మరలా ఇంకా లక్షల మీద లక్షల కోట్లు చేస్తూ మరలా పథకాలు ఇస్తాం. సరే పథకాలు ఇస్తారంటే సరే ప్రజలకు ఏదో వస్తుంది అనుకోవచ్చు, కానీ అనవసరంగా భవనాలు నిర్మించడం ఏంటి? మరి దీనిని బట్టి ప్రజలకు అసలు ఏం చేస్తున్నట్లు? మరో ప్రక్కన భూమి ఇచ్చిన రైతులేమో రోడ్ల మీద పడి అలో లక్షణం అంటాం, లేదా గుడారాల్లో నిరాహార దీక్షలు చేయటం, మరలా వాళ్ళపైన సెటైర్లు వేయటం. వాళ్ళ బెంచ్ కార్లు ఉండే, ఐ కార్లు ఉండే, ఈ కార్లు ఉండే ఉంటే ఉంటాయి. పొలం ఉన్నవాడికి కారు ఉండొద్దనే ఏంటి? ఇప్పుడు ఒక వ్యవసాయదారుడికి వాళ్ళ బిడ్డలు బాగా చదువుకుని వాళ్ళు యుఎస్లోనో ఇంగ్లాండ్లోనో ఉంటారు. సో వాళ్ళ కార్లు ఉంటాయి, ఇక ఎవరు ఎదగకూడదు ఇక అనమాట. అంటే వ్యవసాయదారుడు అనేవాడు కారు లేకుండానే ఉండాలి, అది ఉద్దేశం. మరి రైతుల కోసం మేము మా ప్రభుత్వం అండగా ఉంటుంది అంటే ఇక రైతు అనేవాడు ఎప్పుడు కూడా ఆ గిట్టుబాటు ధర, వర్షాలు ఎప్పుడు పడతాయా, ప్రభుత్వం ఎప్పుడైతే మద్దతు తెలుపుతుందా, ఇక ఆ ఇచ్చే ఇరవై వేలు, ఆ పదిహేను వేలు, లేకపోతే ఎకరానికి ఆ మద్దతు ధర ఇస్తారు చూసారా, అంతవరకు అంటే దా ఆ పరిధిలోనే ఉండాలి. అది దాటి బయటికి వెళ్ళాడు అనుకోండి ఇంకెక్కువ ఆదాయం వచ్చింది, అంత ఎక్కువ ఆదాయం కూడా రాకూడదు. ఇప్పుడు సో ఇట్లాంటి అంశాలను కూడా రూపొందించారు ఇక్కడ. సంక్షేమ పథకాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా మనం ఎలా ఇవ్వాలి అంటే వీళ్ళకి ఆదాయం అనేది పెంచేలాగా లేకుండా మన మీదే ఆధారపడేలాగా, సో సంవత్సరానికి మనం ఇచ్చే పదిహేను వేలు వాళ్ళకి చాలా ఎక్కువ అనే రూపంలో వాళ్ళకి సృష్టించి వాళ్ళకి ఆ బటన్ కూడా కార్యక్రమం ద్వారా పంపిస్తే ఇదిగో మాకు ఈ విధంగా వస్తున్నాయి అనే క్యారెక్టరైజేషన్ కూడా ఈ రాజధాని ఫైల్స్లో పెట్టారట. సో ఈ విధంగా ఇక్కడ ఏదైతే ఈ సినిమాలకు సంబంధించిన అంశాలు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసే వాళ్ళేం వ్యూహం, అది తప్పేమీ కాదు. ఇక్కడ మాత్రం Raajadhani Files తీస్తే అది పెద్ద ఘోరం, వెండి తెరపైన విషప్రయోగం చేస్తుంది ఇంట ఈ Raajadhani Files అని ఒక ఆర్టికల్ జస్ట్ ఇప్పుడే చూసా. అదే వ్యూహం అయితే మాత్రం పర్ఫెక్ట్, అసలు దాంట్లో తప్పేమీ లేదు. అసలు ఆ వ్యూహం అనేది ప్రజల కోసం తీశారు, Raajadhani Files అనేది మాత్రం విషప్రయోగం కోసం తీశారు. ఇట్లా ఉంటుందన్నమాట. సో నేను చేస్తేనేమో అది, ఇంకోళ్ళు చేస్తే అది అంటారు కదా, ఆ పదాలు నేను చెప్పదలుచుకోలేదులే కానీ సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. నేను చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే అది అన్నట్లుగా ఇట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి. రాజకీయాల్లో ప్రజలకి ముఖ్యంగా ఏ పార్టీ అయినా ఆలోచించవలసిన నిరంతరం ప్రజలు, ప్రజలకి ఏం చేస్తున్నాం, ప్రజల బాగోగుల కోసం చేస్తున్నామా, ప్రజల నడ్డి విరుస్తున్నామా, ప్రజల నెత్తి మీద భారాలు మోపుతున్నామా? ఇట్లా ప్రతి ఒక్క అంశం ప్రభుత్వం ఆలోచించాలి. అంతేగాని వారి మీద కోపంతోనో వీరి మీద ద్వేషంతోనో అక్కసుతోనో గనక పరిపాలనలు కొనసాగిస్తే అది చివరికి నాశనానికి దారితీస్తూ ఉంటుంది. రాష్ట్ర భవిష్యత్తు పాడైపోతూ ఉంటుంది. యువత ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఇక అసలు ఓ పక్కన బిడ్డను ఇక్కడ పెట్టుకొని చదివి ఏదైనా ఉద్యోగం చేయించుకుందామంటే ఉద్యోగాలు లేవు, దూరంగా ఉంచితేనే వీళ్ళకి టెన్షను. ఇట్లాంటి పరిస్థితులు మరి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుంది? అదేమిటంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా నెలకు ఐదు వేల రూపాయలు ఇచ్చే ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి చేయించుకుంటారా? ఏమని చెప్తారు? లేదా గ్రామ సచివాలయ ఉద్యోగాల గురించి చెప్తారా? అసలు కొత్తగా సృష్టించిన వాడి గురించి చెప్తారేంటి? ఎప్పటి నుంచో ఉన్న వాటిని ఏం చేస్తున్నారు? మరి ఎప్పటి నుంచో ఉన్న సిబ్బందులు ఆ శాఖలో, ఆ శాఖలో ఉన్న అధికారులు వాళ్ళు ఇప్పటిదాకా చేసిన పనులన్నీ కూడా వేరే వాళ్ళకి అప్పచెప్తే మరి వాళ్ళు ఏం చేస్తున్నట్లు? దీనికి సమాధానాలు ఉండవు. సరే, ఇక ఎవరు కొత్త సంస్కరణలు తీసుకొస్తే వాళ్ళని ఇచ్చేసుకుంటా దాన్నే బ్రహ్మాండం అని చెప్పేసి అనుకుంటారు అనుకోండి. సరే, మొత్తం మీద ఇక్కడ వైసీపీని అయితే మాత్రం షేక్ చేస్తుంది అని చెప్పేసి ఈ Raajadhani Files Trailer, మరి సినిమా ఎలా ఉంటుందో ఏమో కానీ మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని ఆ క్యారెక్టరైజేషన్స్ అవన్నీ చేశారు. కాకపోతే ఇక్కడ ఈ అమరావతి రాజధాని అనేది ఏంటి, అది ఒక పాలసీ మీద ఫైట్ అది. సో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే అది పొరపాటు అంటారో తప్పు అంటారో లేకపోతే ఒక బ్లండర్ అంటారో కానీ ఈ అమరావతి రాజధాని అనే దాన్ని కదిపి మూడు రాజధానులను తీసుకొచ్చారు చూసారా, అది మాత్రం వైసీపీని ప్రకంపనలు సృష్టించింది. దానివలన ఇవాళ లేనిపోయిన తలనొప్పులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కొని తెచ్చుకున్నారని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీకి షాక్ ఇచ్చిన Raajadhani Files అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.